ఆ ఫోన్ వల్ల నీకేం ఉపయోగం సీత అని చెప్పి రేవతి అంటుంది. ఈ ఫోన్ నుంచే కదా నన్ను కిడ్నాప్ చేపించిన వాళ్ళతో ఆ నాగు మాట్లాడింది. నన్ను కిడ్నాప్ చేపించింది ఎవరో కాల్ లిస్ట్ చెక్ చేస్తే తెలుస్తుంది కదా పిన్ని అని చెప్పి సీత చెప్తుంది. నువ్వు చెప్పింది correct Sita, call list check చేయి అని చెప్పి కిరణ్ అంటాడు. ఇక సీత ఫోన్ని ఓపెన్ చేయబోతూ ఉంటే ఈ ఫోను ఓపెన్ అవ్వట్లేదేంటి అని చెప్పి కిరణ్తో చెప్తూ ఉంటుంది. ఫోన్ ఇలా ఇవ్వమ్మా, నేను చెక్ చేస్తాను అని చెప్పి కిరణ్ అంటాడు. కిరణ్ ఫోన్ ఓపెన్ చేసి చూడబోతూ ఉంటే పాస్వర్డ్ లాక్ చేసి ఉందమ్మా, ఈ ఫోను లాక్ ఓపెన్ అవ్వాలంటే పాస్వర్డ్ తెలియాలి అని చెప్పి కిరణ్ అంటాడు. ఇప్పుడు పాస్వర్డ్ తెలియాలంటే ఆ నాగు కంపల్సరీ కావాలి అని చెప్పి రేవతి అంటుంది. అవసరం లేదు రేవతి, ఏదైనా సెల్ షాప్కి వెళ్ళి లాక్ ఓపెన్ చేయమంటే చేస్తారు అని చెప్పి కిరణ్ అంటాడు. అయితే ఇప్పుడే సెల్ షాప్కి వెళ్ళి లాక్ ఓపెన్ చేపిస్తాను, కాల్ లిస్ట్ చెక్ చేస్తాను అని చెప్పి సీత చెప్తుంది. సరే సీత, తొందరగా ఆ పని చేయి అని చెప్పి రేవతి అంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన, గౌతమ్ హాల్లో కూర్చొని ఉంటారు. ఇంకా లాయరు, ఆడిటర్ రాలేదేంటి మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. డాక్యుమెంట్ తయారు చేస్తున్నారంటే జన వస్తున్నారని ఫోన్ చేశారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్ నిజంగా చాలా మంచివాడు, మేము అడగగానే మాకు తన వాటా నుంచి షేర్స్ ఇస్తున్నాడు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అప్పుడే రామ్ కిందికి వస్తూ ఉంటాడు. రామ్, నేను నోరు తెరిచి అడగకపోయినా నా అవసరాన్ని తెలుసుకున్నావు, నువ్వు నా కడుపున పుట్టకపోయినా నా కొడుకులంటోడువే అని చెప్పి అర్చన చెప్తుంది. రామ్, నువ్వు చిన్నవాడి అయిపోయావు, లేకపోతే నీ కాళ్లకు నమస్కారం చేసుకునేవాడిని అని చెప్పి గిరి అంటాడు. అదేంటి బాబాయ్ అలా మాట్లాడుతున్నారు, ఇదంతా మన కుటుంబం, ఆస్తి అంతా కూడా అందరికీ సమానం, నా ఒక్కడి పేరు మీద ఆస్తి ఉండటం ఏంటి, అందరికీ ఉండాలి కానీ అని చెప్పి రామ్ అంటాడు. అది నీ మంచితనం రామ్ అని చెప్పి చలపతి అంటాడు. పాపం ఈ ఇంట్లో రామ్ని అమాయకుణ్ణి చేసి వీళ్ళు కుట్ర పన్నుతున్నారు, సీతమ్మను రామ్ నుంచి దూరం చేసి పంపించేశారు అని చెప్పి చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. రామ్, మేము నోరు తెరిచి అడగకపోయినా మాకు ఆస్తి ఇస్తున్నందుకు thanks అని చెప్పి అర్చన చెప్తుంది. మీరు నోరు తెరిచి అడగకపోతే ఏంటి, మహాలక్ష్మితో అడిగించారు కదా అని చెప్పి చలపతి అంటాడు. ఈ ఇంట్లో మహావదిన పెద్దది కాబట్టి అందరి గురించి మహావదిన ఆలోచించింది అని చెప్పి గిరి అంటాడు. మా మామ్ నా గురించి తప్ప అందరి గురించి ఆలోచిస్తుందన్నమాట అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటాడు. ఇక అప్పుడే లాయర్, ఆడిటర్ వస్తారు. ఏంటి లాయర్ గారు ఆలస్యమైంది అని చెప్పి జనార్దన్ అంటాడు. డాక్యుమెంట్స్ తయారు చేయడంలో లేట్ అయింది సార్ అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. లాయర్ గారు, నేను చెప్పినట్టుగా నా షేర్స్లో నుంచి 50% షేర్స్ అర్చన పిన్ని పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు డాక్యుమెంట్ తయారు చేశారా అని రామ్ అడుగుతూ ఉంటాడు. అలానే చేశాం సార్, ఒకసారి డాక్యుమెంట్ చెక్ చేసుకోండి అని చెప్పి రామ్కి డాక్యుమెంట్స్ ఇస్తారు. రామ్ డాక్యుమెంట్స్ చెక్ చేసి అర్చన పిన్ని, గిరి బాబాయ్ మీరు కూడా డాక్యుమెంట్ చెక్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అవసరం లేదు రామ్, నువ్వు చెక్ చేసావు కదా చాలు అని చెప్పి అర్చన చెప్తుంది. డాడీ, పిన్ని మీరు చూడండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అవసరం లేదు రామ్, ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం, ముందంటే సంతకాలు పెట్టు అని మహాలక్ష్మి అంటుంది. సరే పిన్ని అని చెప్పి రామ్ సైన్ చేయబోతూ ఉంటే చలపతి తుమ్ముతాడు.
రామ్ ఆగయ్యా, ఏంటో నువ్వు శుభమా అని సంతకం పెడుతుంటే తుమ్ము వచ్చేస్తుంది అని చెప్పి చలపతి అంటాడు. ఇక చలపతి తుమ్ముల మీద తుమ్ములు తుమ్ముతూ ఉంటాడు. అన్నయ్య శుభమా అని సంతకం పెడుతుంటే నువ్వేంటి తుమ్ముతున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. జలుబు చేసినట్టుంది. అయ్యా రామ్, నువ్వు పెట్టేసే సంతకం, నా తుమ్ముల గురించి పట్టించుకోకు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అవును రామ్, చలపతి చాలానే తుమ్ములు తుమ్ముతున్నాడు, నువ్వు సైన్ చేసేసేయ్, దీనికి అంత పట్టింపే ఉండదు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సీత సెల్ షాప్కి వెళ్ళి, అన్న నా ఫోన్ లాక్ పడింది, ఒకసారి ఓపెన్ చేసి ఇస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అమ్మా అని చెప్పి షాప్ అతను లాక్ ఓపెన్ చేసి ఇస్తాడు. డబ్బులు ఎంత ఇవ్వమంటారన్నా అని చెప్పి సీత అడుగుతుంది. చిన్న పనే కదమ్మా వదిలే అని చెప్పి ఫోన్ షాప్ అతను చెప్తాడు. ఇక సీత ఫోన్ లాక్ ఓపెన్ అవ్వగానే కాల్ లిస్ట్ చెక్ చేస్తుంది. దానిలో అర్చన పేరు కనిపిస్తుంది. అర్చన పేరు చూసి షాక్ అవుతుంది. వెంటనే రామ్ మామకు ఫోన్ చేయాలి అని చెప్పి సీత మనసులో అనుకొని రామ్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. రామ్ కరెక్ట్గా డాక్యుమెంట్ మీద సైన్ చేస్తూ ఉంటే సీత నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. సీత ఫోన్ చూసి రామ్ షాక్ అయ్యి ఇప్పుడే వస్తాను అని చెప్పి ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తాడు. ఏంటి సీత ఈ సమయంలో ఫోన్ చేశావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. అర్జెంటుగా నీతో మాట్లాడాలి మామ అని చెప్పి సీత అంటుంది. ఇక్కడ నేను కూడా అర్జెంట్ వర్క్లో ఉన్నాను సీత. అర్చన పిన్ని పేరు మీద నా పేరు మీద ఉన్న షేర్స్ కొన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్ మీదే సైన్ చేస్తున్నాను అని రామ్ చెప్తూ ఉంటాడు. వద్దు మామ, తొందరపడి సంతకాలు పెట్టకు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, జీవితాలే తారుమారైపోయే విషయాలు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. డాక్యుమెంట్స్ మీద సైన్ చేయగానే వస్తాను సీత అని చెప్పి రామ్ అంటాడు. లేదు మామ, ముందు నా దగ్గరకు రా, నేను మాట్లాడే విషయాలన్నీ విన్న తర్వాత నువ్వు అప్పుడు సంతకాలు చేద్దువు గాని మామ, నువ్వు నా దగ్గరికి వస్తున్నట్టు ఎవరికి చెప్పొద్దు అని చెప్పి సీత చెప్తుంది. సరే సీత, ఇప్పుడే వస్తాను, నీ లొకేషన్ షేర్ చేయి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నిజంగానే ఫోన్ వచ్చిందా లేకపోతే డాక్యుమెంట్స్ మీద సైన్ చేయడం ఇష్టం లేక రామ్ బ్రో పక్కకు వెళ్ళాడా అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రామ్ మహాలక్ష్మి వాళ్ళ దగ్గరకు వస్తాడు. ఎవరు రామ్ ఫోన్ అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఒక అర్జెంట్ కాల్ పిన్ని అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సరే రామ్, లాయర్ గారు ఆడిటర్ గారు వెయిట్ చేస్తున్నారు, డాక్యుమెంట్స్ మీద సైన్ చేయి అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. అర్జెంటుగా బయటకు వెళ్ళాలి పిన్ని, వచ్చిన తర్వాత డాక్యుమెంట్స్ మీద సైన్ చేస్తాను, అప్పటి వరకు లాయర్ గారు ఆడిటర్ గారు వెయిట్ చేస్తారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అదేంటి రామ్, ముందు డాక్యుమెంట్స్ మీద సైన్ చేసి వెళ్ళొచ్చు కదా అని చెప్పి అర్చన అంటుంది. రామ్ ఏదో అర్జెంట్ పని అంటున్నాడు కదా, వచ్చిన తర్వాత తప్పకుండా సైన్ చేస్తాడులే అని చెప్పి చలపతి అంటాడు. వెళ్ళొస్తాను పిన్ని అని చెప్పి రామ్ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక మరోవైపు రామ్ ఎక్కడికి వెళ్ళుంటాడు, అసలు ఇంత అర్జెంట్ పని ఏంటి అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సీత వెయిట్ చేస్తూ ఉంటుంది. రామ్ సీత దగ్గరకు వెళ్ళి, సీత అక్కడ అంత అర్జెంట్ వర్క్లో ఉంటే అర్జెంటుగా రావాలి అన్నావు, ఏంటో ఆధారాలు చూపిస్తా అన్నావు, ఏంటి ఆ ఆధారాలు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మామ, నిన్న నాగు ఆ ఇంటికి వచ్చాడంటే మీరెవరు కూడా నమ్మలేదు కదా అని సీత అంటూ ఉంటే, నాగు ఆ ఇంట్లో ఎక్కడా కూడా కనిపించలేదు కదా సీత అని చెప్పి రామ్ అంటాడు. నాగు మన ఇంటికి వచ్చాడు మామ, నాగుని మన ఇంట్లో వాళ్లే తప్పించారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళ నాగుని తప్పించాల్సిన అవసరం ఎవరికి ఉంది సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నిన్న నేను ఆ ఇంటికి వచ్చినప్పుడు నాగు తన ఫోన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నీకెక్కడ దొరికింది నాగు ఫోన్ అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. మన ఇంట్లోనే దొరికింది మామ, నాగు పారిపోలేదు, మన ఇంట్లో వాళ్లే తప్పించారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళు నాగుని ఎవరు తప్పించి ఉంటారు సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. నాగు ఫోన్ లాక్ ఓపెన్ చేసి కాల్ లిస్ట్ చెక్ చేయించాను మామ, అందులో మన ఇంట్లో వాళ్ళది నెంబర్ ఉంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళ నెంబర్ నాగు ఫోన్లో ఉందా, ఎవరి నెంబర్ సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. అర్చన అత్తయ్యది అని చెప్పి సీత చెప్తుంది. అర్చన పిన్నిదా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఇదిగో మామ ఒక్కసారి కాల్ లిస్ట్ చెక్ చేయి అని చెప్పి సీత రామ్కి ఫోన్ ఇస్తుంది. రామ్ కాల్ లిస్ట్ చెక్ చేసి అర్చన పిన్ని నాగుకి ఇన్నిసార్లు ఎందుకు కాల్ చేసి ఉంటుంది సీత అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకంటే నన్ను కిడ్నాప్ చేపించాలని చూసింది అర్చన అత్తయ్య కాబట్టి నన్ను కిడ్నాప్ చేసి మర్డర్ చేయమని నాగుకి ఫోన్ చేసింది అని సీత చెప్తూ ఉంటుంది. ఇంకా నువ్వు నన్ను నమ్మకపోతే ఈ ఫోన్ నుంచి అర్చన అత్తయ్యకు ఫోన్ చేయి మామ, నిజమేంటో తెలుస్తుంది, ఫోన్ చేసి నువ్వేం మాట్లాడొద్దు అని చెప్పి సీత చెప్తుంది. ఇక రామ్ అర్చన ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అర్చన వాళ్ళు రామ్ సంతకాలు పెట్టకుండా వెళ్ళాడు ఏంటో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే అర్చన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. నాగు నెంబర్ చూసి అర్చన టెన్షన్ పడుతూ పక్కకు వెళ్ళి, ఏయ్ నాగు, ఎందుకు నాకు ఫోన్ చేస్తున్నావు? సీతను కిడ్నాప్ చేసి మర్డర్ చేయమంటే కిడ్నాప్ చేసి మర్డర్ చేయకుండా సగం పని చేసి వదిలిపెట్టావు, అయినా కూడా నీకు డబ్బులు ఇచ్చాం కదా, మళ్ళీ నువ్వు పదే పదే నాకెందుకు ఫోన్ చేస్తున్నావు? మా ఇంట్లో వాళ్ళకు అనుమానం వస్తుంది, నువ్వు ఇలానే ఫోన్ చేస్తే బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తా నీ నెంబర్ అని చెప్పి అర్చన కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. ఆ మాట విని రామ్ ఒక్కసారి షాక్లో ఉంటాడు. అర్చన పిన్ని నిన్ను కిడ్నాప్ చేపించిందా? అర్చన పిన్నికి ఏం అవసరం సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నన్ను కిడ్నాప్ చేపించింది అర్చన అత్తయ్య కాదు, అర్చన అత్తయ్యకు అన్ని తెలివితేటలు లేవు, దీని వెనుక మహాలక్ష్మి అత్తయ్య హస్తం ఉంది అని చెప్పి సీత చెప్తుంది. మహాలక్ష్మి పిన్నికి ఏం అవసరం ఉంది సీత, నిన్ను చంపించాల్సిన అవసరం అని చెప్పి రామ్ అంటాడు. ఏం అవసరం ఉందో నీకే తెలుస్తుంది మామ, మరొకసారి అర్చన అత్తయ్యకు ఫోన్ చెయ్యి, నిజమేంటో నీకే తెలుస్తుంది, గుండె నిబ్బరం చేసుకొని నిజం తెలుసుకో అని చెప్పి సీత చెప్తుంది. రామ్ మరొకసారి అర్చన ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అర్చన ఈ సమయంలో ఎవరు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ నాగు మహా వదిలేలా లేడు అని చెప్పి అర్చన చెప్తుంది. ఫోన్ ఇలా ఇవ్వు, నేను మాట్లాడతాను అని చెప్పి మహాలక్ష్మి అర్చన ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తుంది. మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయబోతూ ఉండగా అప్పుడే జనార్దన్ వచ్చి, ఏంటి మహా ఈ ఫోన్లు, అక్కడ లాయర్ గారు ఆడిటర్ గారు మన కోసం వెయిట్ చేస్తున్నారు, ఈ సమయంలో ఫోన్లు మాట్లాడటం కరెక్ట్ కాదు, ఇందాకటి దాకా అర్చన, ఇప్పుడేమో నువ్వు, కాసేపు సంతకాలు పూర్తయ్యే వరకు ఆ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేయి అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇంకా మహాలక్ష్మి ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తుంది. సీత కాల్ ఎవరు కూడా లిఫ్ట్ చేయట్లేదు అని రామ్ చెప్తూ ఉంటాడు. అయితే మరొకసారి ట్రై చేయి మామ అని చెప్పి సీత చెప్తుంది. మరొకసారి రామ్ ట్రై చేస్తే స్విచ్ ఆఫ్ అని చెప్తూ ఉంటుంది. స్విచ్ ఆఫ్ అయింది సీత అని చెప్పి రామ్ అంటాడు. ఇదేదో జరుగుతుందని నాకు తెలుసు మామ అని చెప్పి సీత అంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అర్చన అత్తయ్య నీ కిడ్నాప్ వెనక ఉందని నిజం బయటపడింది కదా.
రా సీత, ఇంటికి వెళ్దాం అని చెప్పి రామ్ సీతను తీసుకొని కోపంగా ఇంటికి వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.